Welcome to Anitha Telugu News.
Darsi నియోజకవర్గం దర్శిలో జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పరిటాల సురేష్ మాట్లాడుతూ బలహీన వర్గాలకు ఆత్మస్థైర్యం కల్పించింది పూలే అన్నారు. బీసీలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ అన్నారు. బీసీలను విద్యలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లింది నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అన్నారు. రాజకీయ, సామాజిక రూపు అసమానతలు రూపు మాపిన వ్యక్తి పూలే అన్నారు. ఎంతో మందికి విద్యను అందించి ఆదర్శంగా నిలిచారని అన్నారు. కుల వ్యతిరేక సామాజిక సంస్కర్త, రచయిత, కులం పేరుతో తరతరాలుగా అన్ని రకాలుగా అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పనకు కృషి చేసిన మహనీయుడని సురేష్ అన్నారు. ప్రకాశం జిల్లా మాజీ టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు కార్యాలయంలో జరిగిన జ్యోతిరావు పూలే 196వ జయంతిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో సురేష్ మాట్లాడుతూ భారతదేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా కోట్లాది ప్రజానికం కోసం, పేద అణగారిన అంటరాని ప్రజల హక్కుల కోసం పోరాడిన మహనీయుడు జ్యోతిరావు పూలే అన్నారు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేశారని, దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందటం, విద్య యొక్క విశ్వీకరణను సమర్థించిన మొదటి సంస్కర్త కూడా పూలే అన్నారు.